mahakumbhamela జరుగుతున్నటువంటి allahabad ని prayagraj అని, bramhakshetram అని అంటారు. మరి bramhakshetram అని ఎందుకంటారు? ప్రయాగ అని ఎలా పేరు వచ్చింది అనే విషయం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. సృష్టిని ఆరంభించిన తర్వాత మొట్టమొదటిసారిగా బ్రహ్మ యాగాన్ని చేపట్టారు కాబట్టి bramhakshetram అని పిలుస్తారు. అలాగే ప్రప్రథమంగా అగ్నిని వెలిగించి యాగాన్ని చేశారు కాబట్టి ప్రయాగ అని పిలుస్తూ ఉంటారు. ఎందరో దేవతలు మరింకెందరో మహామునులు చేపట్టినటువంటి పుణ్య పవిత్ర యాగాలు చేసినటువంటి సుప్రసిద్ధ విశిష్టత కలిగినటువంటి ప్రదేశం prayagraj. చారిత్రాత్మకంగా మొఘల్ చక్రవర్తి అక్బర్ గారు ఈ prayagraj ని allahabad గా మార్చారు. allahabad అంటే అల్లా తోట అని అర్థం. క్రమంగా అదే illahabad, allahabad గా ప్రసిద్ధి చెందింది. ప్రస్తుతం allahabad పేరుని uttarpradesh యోగి ఆదిత్యనాథ్ సర్కార్ వారు ప్రయాగగా మార్చారు. అదే రెండు వేల ఇరవై ఐదులో mahakumbhamela జరుగుతున్నటువంటి